రచన జక్కి నాగేశ్వర్, PET, Dasarathi Chinnagudur. స్వాగతం స్వాగతం నూతన ఆచార్యులకు స్వాగతం సుస్వాగతం, సువిశాల హృదయులకు స్వాగతం స్వాగతం నూతన ఆచార్యులకు స్వాగతం సుస్వాగతం, సువిశాల హృదయులకు స్వాగతం స్వాగతం నూతన ఆచార్యులకు. ఉద్యోగము రీతిగా మీరు ఊరు మారాల్సిందే, వృత్తినే ఊపిరిగా విశ్వసించే గుణము మీది. ఉద్యోగము రీతిగా మీరు ఊరు మారాల్సిందే, వృత్తినే ఊపిరిగా విశ్వసించే గుణము మీది. ఏ స్వార్థము లేని అధ్యాపకులుగా పనిచేసే, ఏ స్వార్థము లేని అధ్యాపకులుగా పనిచేసే అతిరథ మహాశయులకు అడుగడుగున స్వాగతం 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 నూతన ఆచార్యులకు. కష్టమైన సుఖమైన కన్నీళ్లను దాచుకుంటూ కలత చెందకుండ మాపై కరుణతో బోధించెదారు. కష్టమైన సుఖమైన కన్నీళ్లను దాచుకుంటూ కలత చెందకుండ మాపై కరుణతో బోధించెదారు. కండబలం గుండె బలం అన్నింటికి చదువే అని, కండబలం గుండె బలం అన్నింటికి చదువే అని అజ్ఞానము తొలగించి విజ్ఞానము నందిస్తారు. స్వాగతం స్వాగతం నూతన ఆచార్యులకు స్వాగతం సుస్వాగతం, సువిశాల హృదయులకు స్వాగతం స్వాగతం నూతన ఆచార్యులకు. Please subscribe JNR channel MHBD Telangana.